హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ నేను ఆకుకూర అయితే పెట్టాను. ఇవైతే చిక్కుడు విత్తనాలు పెట్టాను. ఆ రోజు పెట్టాను. కూలర్ టబ్లో మనం రీపాటింగ్ చేసుకున్నాం కదా మట్టి మిశ్రమం, ఆ రోజు పెట్టాను. ఇలా పెరిగినాయి అన్నమాట ఈ చిక్కుడు. అలా రీపాటింగ్ చేస్తాను. ఇక్కడైతే ఆకుకూర కూడా వచ్చింది, పుదీనా కూడా పెట్టాను. ఇది వచ్చేసి బచ్చల కూర. కానీ కూలర్ టబ్లో కూడా నేను చూపిస్తాను. ఇది కూలర్ టబ్లో పెట్టాను కదా ఆ రోజు. పాలకూర మొలిచింది. ఇది వచ్చేసి సిర్రాకు విత్తనాలు కూడా ఉన్నాయి. ఇందులో వంగ మొక్క, ఇది నేతి బీర అనేది మొలకలు కూడా వచ్చేసాయి. ఇందులో కూడా చిక్కుడు పెట్టాను, ఇవి కూడా మొలకలు వచ్చేసాయి. ఇదైతే దీంట్లోనే పడి మొలిచింది విత్తనము. దీనికి ఇలా పాకించడానికి తాడు సపోర్ట్ ఇచ్చాను. ఇవి కూడా మొలిచాయి. Here, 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 here.
ఉమ్.